హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఈరోజు అయితే షెడ్డుకు ఇగో ఆకేయడానికి వచ్చినాం. పట్టుపూల షెడ్కి, నాన్న వాళ్ళ షెడ్కి అండి. ఇగో మూడు మూడు కొమ్మలు తీసుకుంటే ఇట్లా అయితే ఆకేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక అమ్మ అయితే కూడా వేస్తుంది వెనుక. అమ్మ వెనక వేస్తుందవా, ఇద్దరికి ఒక దగ్గర మెసలేదని. ఇదైతే తోపుడు బండి అండి. ఇక దీనిపైన పెట్టుకొని వేయాలి. అమ్మ వెనక వేస్తుందవా, అమ్మని చూపించుకున్నాను. అమ్మ కింద స్టెప్ వేస్తుంది. వేసినాక కూడా చెప్పు ఎట్లా పట్టుపురుగుల కోసం ఏం తిప్పాలా ఏం కదా. ఈ మూడు స్టెప్లు అయితే వేసినామండి పట్టాకు. ఈ మూడు స్టెప్లకు అయితే మొత్తం వేసినాము. ఈ సైడ్ అయితే అమ్మ నేను ఇట్లా వేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే పట్టు తోటకైతే గన్నులు పెట్టిండు నాన్న. గన్నులు నడుస్తున్నాయి చూడండి. ట్రాక్టర్ అయితే తీసుకొని పోతుండు పట్టాకు షెడ్లకు తీసుకురావడానికి. ఆ ట్రాక్టర్ పైన మెలికి తీసుకొని వస్తాడండి, లోడ్ చేసుకొని పట్టాకు. ఇక్కడైతే చూడండి, అన్నయ్య వాళ్ళు అయితే ఆకు కోయడానికి వచ్చిర్రు. ఇగో ట్రాక్ వెలుగుతుర్రండి. ఇగో ఇద్దరు అన్నయ్య వాళ్ళు, నాన్న. ట్రాక్టర్లు అయితే ఇట్లా ఆకు లోడ్ చేసుకొని షెడ్ కాడ తీసుకోవాలి.
నానైతే అది మడికట్లకి వెళ్ళి ఆకు తీసుకొని అయితే ట్రాక్టర్లో లోడ్ చేసుకొని బయటకు వస్తుండండి ఇక షెడ్ కాడికి తీసుకోవడానికి. ఇక చూడండి, ఈ ఆకు ఇప్పుడు షెడ్లో తీసుకొని మళ్ళీ షెడ్లో దించుకోవాలి. ఇక ట్రాక్టర్ మాదేనండి. ట్రాక్టర్ లేనిది ఆకైతే తీసుకోరాదు, షెడ్ కొంచెం దూరం ఉంటుంది. ఇక చూడండి, ఇక రివర్స్లో తీసుకొని అయితే ట్రాక్టర్ ఇక అటు వెళ్తుండు. ఇక షెడ్ కాడికి పోతుండు. అక్కడ షెడ్ కాడ దించుకోవాలి ఆకు. షెడ్ అయితే అక్కడ కనిపిస్తుంది చూడండి. ఇక పట్టు తోటకు కూడా నాన్న గన్నులు పెట్టిండండి, స్ప్రింక్లర్లు. ఇక పెద్ద గన్నులండి, గన్నులు నడుస్తున్నాయి చూడండి. రెండు గన్నులు అయితే పెట్టిండు. ఇదంతా ఇది చిన్నదండి, ఇది నెక్స్ట్ టైం పురుగుకు పనిచేస్తుంది ఈ ఆకు. ఇప్పుడు కోసిందేమో అక్కడ పెద్ద ఆకండి, అది పెద్దది. ఈ పట్టు పంట పట్టు తోట పంట వన్ మంత్కి ఒకసారి అండి ఈ పురుగుదైతే. పట్టు పురుగులతోనే కండే ఈ పురుగు కండే చుట్టి కండే థ్రెడ్ తయారవుతుందండి. పట్టు కండెలు పట్టు కండెలతోనే దారం తయారైనాక పట్టు సారీస్ తయారవుతాయండి. ఇక మిషన్ల ఫ్యాక్టరీలలో పట్టుకాయ తీసుకొని పోసినాక ఇక థ్రెడ్ తీస్తారు కాయ నుంచి. ఇక పట్టు సారీస్ మా కట్టుకునే లేడీస్ కట్టుకునే పట్టు సారీస్ మాత్రం ప్యూర్ పట్టు ఈ పట్టు పురుగులతో పట్టు పురుగులతోనే తయారవుతాయి. ఇది చూడండి, పురుగు అయితే ఇట్లుంది చూడండి. ఆకేయాలి ఇప్పుడైతే, ఆకేయడానికి వచ్చినాము. ఇక మొత్తము వేసిన ఆకైతే మొత్తం తిన్నది చూడండి. ఇప్పుడైతే ఆకేస్తాము.
ఈ ఆకు వేయడానికి అయితే వచ్చినాం. ఇప్పుడు మొత్తం ఈ ఆకు వీటికి అన్నిటికీ మూడు సెల్ఫ్లకి వేసిపోవాలి. ఆరు అటు మూడు ఇటు మూడు ఉన్నాయండి. చూడండి ఇక్కడ నాన్న కూడా మేస్తుండ ఆకు. ఇది పెద్ద బండి అండి. ఇక దీనిపైన అయితే ఇక ఇట్లా ఆకు పెట్టి ఇట్లా తీసుకురావాలి. ఇటు నానేస్తుండు, అటైతే మేము వేస్తున్నాం అమ్మ నేను. సాయంత్రం ఆకు ప్రొద్దునేసుడు ఉంటుంది ఈ పట్టు పురుగులకైతే. ఇక కోయడానికైతే వాళ్ళు అన్నయ్య వాళ్ళు అయితే వస్తారు ఆకు కోయడానికి. ఇక వీళ్ళకి ఇది ఆకు వేసుకొని ఇదంతా ఇక నాన్న గన్నులు మార్చుకోవడం, తోటకు అటు ఇటు వాటర్ పెట్టుకోవడం వరకే సరిపోతుందండి. ఇక నాలుగో మూటికైతే అసలు తినడానికి కూడా తీరదు వీళ్ళకైతే. ఇక కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుందని ఇక పిల్లల్ని అయితే నేను స్కూల్ ఇక్కడ నుంచి పంపుకుంటే ఇటైతే వచ్చిన. ఇక ఫోర్ డేస్ అయితే ఇక్కడ చంద్రికలు కప్పడం ఉంటుందండి.